Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను కేరళ స్టైల్ స్నాక్ ఒకటి చూపిస్తానండి. పండిపోయిన బనానాస్ ఉంటే గనక ఈ రెసిపీ చాలా ఈజీగా సింపుల్గా చేసి పెట్టచ్చు. పిల్లలకైతే గనక తప్పకుండా నచ్చుతుందండి. ఎప్పుడూ ఒకే రకం స్వీట్స్ లాగా కాకుండా ఇలాగా ఈవినింగ్ టైం ఒక్కసారి ఈ స్నాక్ ట్రై చేసి చూడండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఈ సింపుల్ అండ్ ఈజీ స్నాక్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం రెండు బనానాస్ పెద్దవి తీసుకున్నానండి. బాగా పండినవైతే గనక ఈ స్వీట్ టేస్ట్ బాగుంటుంది. చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కేరళ స్టైల్ బనానా అయితే ఇంకా బాగుంటుంది. మీ దగ్గర అవి ఉంటే గనక యూస్ చేసుకోండి. ప్యాన్లో కొంచెంగా నెయ్యి వేసి ఈ నెయ్యి కరిగాక సన్నగా కట్ చేసుకున్న బనానా పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఈ నెయ్యిలో వేసి బాగా లో ఫ్లేమ్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఫ్రై చేస్తే గనక మనకి బాగా కుక్ అయిపోతాయండి బనానాస్ అన్నీ. బనానాస్ చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. అదే కేరళ స్టైల్ బనానాస్ అయితే గనక ఎల్లోగా ఉంటుంది, మనకు స్వీట్ కూడా ఎల్లోగా వస్తుంది. ఇదిగోండి బనానాస్ కూడా ఇలాగా కుక్ అయిపోయినాయి, పూర్తిగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాక ఇప్పుడు ఒక హాఫ్ కప్పు తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఒకవేళ తురిమింది లేకపోతే కనుక మిక్సీలో వేసుకున్న కొబ్బరి అయినా కానీ ఫ్రెష్ కోకోనట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకుని దీన్ని కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేస్తే చాలు, ఎక్కువ టైం అక్కర్లేదు. ఈ బనానా అలాగే కోకోనట్ బాగా ఫ్రై అయినాక కొంచెంగా బొంబాయి రవ్వ వేసుకుందాము. వన్ ఫోర్త్ కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటే మనకి తర్వాత మనం బాల్స్ కింద చేసుకోవాలి కదా, మనకి ఇందులోని తడి అంతా పీల్చుకుని దగ్గరగా వస్తుంది. అందుకని బొంబాయి రవ్వ వేసుకుని ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది బొంబాయి రవ్వ. ఇప్పుడు కలర్ కోసం మనం యూస్ చేసుకునే బనానాస్ వైట్ కదా, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. కొంచెంగా పసుపు వేస్తున్నాను నేను, మీకు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కొంచెంగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకుని కొంతసేపు లో టు మీడియం హీట్లోనే కుక్ చేసుకుంటే ఇవన్నీ బాగా కలిసిపోతాయి. ఇదిగోండి ఇవి బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకుందాము. కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చివి అయినా పర్వాలేదు. ఇలా పోసుకుని ఈ పాలు అలాగే ఈ మిక్స్చరు అంతా బాగా కుక్ అయ్యే వరకు, సాఫ్ట్గా అయ్యే వరకు మనకి కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లోనే మొత్తం అంతా కుక్ అయిపోతుందండి. బొంబాయి రవ్వ ఈ మిల్క్ని అంతా అబ్జార్బ్ చేసుకుని మనకి సాఫ్ట్గా హల్వా లాంటి టెక్స్చర్ వస్తుంది. మనం దీన్ని లో టు మీడియం హీట్లోనే మిక్స్ చేసుకుంటూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ కల్లా ఇదిగోండి ఇలా దగ్గరగా అవుతుంది. ఇంకొక టూ త్రీ మినిట్స్కి ఇదిగోండి ఇలాగా మనకి హల్వా లాంటి టెక్స్చర్ వచ్చి పక్కకి సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం రెండు టేబుల్ స్పూన్స్ జాగరీ పౌడర్ కానీ షుగర్ కానీ మీకు ఏది కావాలి అనుకుంటే అది వేసుకుని ఇది కరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కొంతసేపు ఆరనివ్వాలి. ఇదిగోండి ఇలా గట్టిగా అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం సేపు ఆరనిద్దాం దీన్ని.
ఇది కొంతసేపు ఆరినాక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ లాగా చేసుకోవాలి అన్నిటినీ ఇలాగా. మనకి ఏ నూనె నెయ్యి కూడా ఏం రాసుకోక్కర్లేదండి, అసలు చేతికి ఏమీ అంటుకోదు. ఇదిగోండి ఇలాగా చిన్న సైజు బాల్స్ లాగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను చూపించిన వీటికి ఈ సైజు బాల్స్ అయితే కనుక పది నుంచి పన్నెండు దాకా వస్తాయి. అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఒకేసారి ఫ్రై చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది రెసిపీ. సేమ్ ప్యాన్లోకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బాల్స్ అన్నీ ఈ ప్యాన్లో వేసి మనం ఫ్రై చేసుకుంటే చాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మీరు ఫ్రై చేసేటప్పుడు వెంటనే స్పూన్ కానీ గరిటె కానీ పెట్టి తిప్పద్దు, ఇలా ప్యాన్ని మాత్రం రొటేట్ చేయండి, సరిపోతుంది. ఇలా తిప్పుతూ ఉంటే గట్టిగా అయిపోతాయి. మరి ఫస్టే మనం కనుక తిప్పితే విడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసమని ఇలాగా ప్యాన్ని రొటేట్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఫైవ్ మినిట్స్లో ఇవి ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బనానాతో స్నాక్ అనేది రెడీ అండి. ఇది చాలా హెల్దీ స్వీట్, సింపుల్గా అయిపోతుంది. చిన్నపిల్లలకి చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా కూడా అయిపోతుంది. లంచ్ బాక్సెస్లో మీరు ప్యాక్ కూడా చేయొచ్చు దీన్ని Snacks కింద. ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీ మీరు ట్రై చేస్తే గనక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.